newsbellnetwork మీడియాకు స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడులో జరిగిన జిల్లా స్థాయి స్పందన కార్యక్రమంలో తుఫాను వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోవాలని అధికారులకు వినతిపత్రం అందజేసిన దెందులూరు మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత చింతమనేని ప్రభాకర్. తుఫాను వల్ల నష్టపోయిన వరి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, అలాగే రైతులకు తగిన నష్టపరిహారం వచ్చేలా టీడీపీ తరపున జగనన్నకు చెబుదాం కార్యక్రమంలో భాగంగా జరుగుతున్న స్పందన కార్యక్రమంలో స్పందిస్తారని అర్జీ ఇవ్వడం జరిగిందని తెలిపిన చింతమనేని ప్రభాకర్.
మిచాంగ్ తుఫాను యొక్క ఎఫెక్ట్ కారణంగా పూర్తిగా వరి రైతు అనేవాడు కోలుకోలేనంత ఇబ్బందుల్లో ఉన్నాడు. ప్రభుత్వం భేషజాలాలు పోకుండా నిబంధనలన్నీ కూడా సులభతరం చేసి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతారా, రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడతారా తెలియదు. కానీ 1996లో ఇలాగే ఆ రోజు కూడా తుఫాను వస్తే రంగు మారి మొలకెత్తినటువంటి ధాన్యం కనీసం బాతులు కూడా బాతులోళ్ళకు అమ్ముదామంటే బాతులోళ్ళు కూడా కొన్నటువంటి ధాన్యం రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేసి దేనికి పనికి రాకపోతే ఆ వడ్లన్నింటినీ కూడా సముద్రంలో పోసినటువంటి సంఘటన మనందరికీ కూడా తెలుసు. ఇవాళ ప్రభుత్వం స్పష్టమైనటువంటి వైఖరిని ఈ ధాన్యం యొక్క రైతుల విషయంలో అవలంబించట్లేదు. ఈ రోజున జగనన్నకు చెబుదాం అనే కార్యక్రమం మీద మరి ఏలూరు కాకుండా నూజివీడులో స్పందన పెట్టారు. వీళ్ళేమన్నా ఈ స్పందనలో అయినా స్పందిస్తారేమో, కనీసం ఈ మొద్దు నిద్రపోతున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చలనం వస్తుందని చెప్పి ఈ రోజున దెందులూరు మండలం, జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో, అప్లాండ్ మండలాల్లో కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి. 80% మంది 100కి రైతులు ఈ తుఫానికి దొరికిపోయారు. ఒక 20% మందే కొయ్యకుండా ఉన్నటువంటి వాళ్ళు కానీ కోసి అమ్ముకున్నటువంటి వాళ్ళు కానీ ఉన్నారు. కాబట్టి దీన్ని మానవతా దృక్పథంతో ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో, రైతాంగం ఉన్నారో వాళ్ళని ఆదుకుంటానికి ఈ యొక్క ధాన్యాన్ని కూడా కొనమని చెప్పి తెలుగుదేశం జనసేన తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఈ రకంగా మరి షరతులు లేకుండా కొనకపోతే మాత్రం ఈ రైతాంగానందరినీ తీసుకుని వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన తీస్తాం, దారితీస్తాం. మేము ఆందోళన చేసి మీరు కొనటం కంటే ఇప్పుడే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకుని మీరు ఈ రంగు మారిన ధాన్యాన్ని గాని, ఈ యొక్క మొలకెత్తిన ధాన్యాన్ని గాని కొని రైతాంగానికి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఏదైతే డెల్టా మండలాలు ఉన్నాయో డెల్టా మండలాల్లో మరి పెసర, మినుము ఈ తుఫాన్కి మొత్తం మొక్క వచ్చి కుళ్ళిపోయినాయి. వాళ్ళకి ఏ రకమైనటువంటి విత్తన ఖర్చు కూడా ఛార్జ్ చేయకోకుండా ఉచితంగా విత్తనాలు మళ్లీ ఇవ్వాలని చెప్పి కూడా తెలుగుదేశం జనసేన డిమాండ్ చేస్తా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మాట్లాడండి.